అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట ముప్పై మూడో కొత్త పాట. నా కొండ కోట నీవేగా యేసయ్యా, నా ఆశ్రయపురము నీవేగా నా దేవా. నా కొండ కోట నీవేగా యేసయ్యా, నా ఆశ్రయపురము నీవేగా నా దేవా. నీ నామ కీర్తనని గానము చేసెదను, తంబురతోను నాట్యముతోను నిన్ను స్తుతింతును. నీ నామ కీర్తనని గానము చేసెదను, తంబురతోను నాట్యముతోను నిన్ను స్తుతింతును. నా కొండ కోట నీవేగా యేసయ్యా, నా ఆశ్రయపురము నీవేగా నా దేవా. తంతి వాద్యములతోను నిన్ను స్తుతింతును, ఎల్లవేళలా నేను స్తోత్రగీతము పాడెదను. తంతి వాద్యములతోను నిన్ను స్తుతింతును, ఎల్లవేళలా నేను స్తుతి గీతమే పాడెదను. నీ యందు నేను బహు సంతోషించెదను, సకల ప్రాణులు స్తుతించే నా దేవుడవయ్యా. నా కొండ కోట నీవేగా నా యేసయ్యా, నా ఆశ్రయపురము నీవేగా నా దేవా. నా కొండ కోట నీవేగా నా దేవా, నా ఆశ్రయపురము నీవేగా నా దేవా.